హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎందుకు అలా అనుకుంటాను అంది బాధగా. ఎందుకు అనుకోకూడదు? నా వల్లే నువ్వు అమెరికా వెళ్ళావు కదా, అందరికీ దూరమయ్యావు. మరి నా మీద కోపం ఆటోమేటిక్గా వస్తుంది. ఆ కోపం నా మీద చూపించలేక అమాయకురాలైన నా కూతురు మీద చూపించావు అంతే కదా. ఆయన మాటలకి గుండెలో మెలిపెట్టినట్టు అయ్యి కళ్ళల్లో నుండి దూకడానికి నీళ్లు సిద్ధంగా ఉన్న వేళ తన భుజం చుట్టూ వచ్చి చేరింది ఒక చెయ్యి. కన్నీళ్ళని కంట్రోల్ చేసుకుని పక్కకి చూసేసరికి సామ్రాట్ కనిపించాడు. ఏంటి మామ ఏదో అంటున్నావు? మేనల్లుడిని చూసి భయపడి అబ్బే ఏం లేదు సామ్రాట్, యోగక్షేమాలు అడుగుతున్నాను అంతే అని కవర్ చేశాడు. నా భార్య మంచి కోసం అడిగితే మంచిదే కానీ ఇంకో అడుగు ముందుకేయకు అని కూల్గా చెప్పి అందులో బేస్ వాయిస్ వినిపించి అలాగే అల్లుడు అన్నారు ఆయన భయాన్ని బయటకు కనపడనివ్వకుండా. మంచిది అని కుషితని ఇంకా దగ్గరికి లాక్కొని కుమార్ గారిని దాటి కిందకు వెళ్ళాడు సామ్రాట్. ఇప్పుడు తప్పించుకున్నావు ఖుషి, కానీ తర్వాత తప్పించుకోలేవు కసిగా అనుకున్నాడు. లలిత గారు పిలవడంతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. అందరూ టిఫిన్ చేస్తుంటే కుషిత మాత్రం ఏదో ఆలోచన ఉండి తినడం మర్చింది. అది గమనించిన సామ్రాట్ ఏమైందే తినకుండా అలాగే కూర్చున్నావు అని అడిగాడు. అతని మాటలకు తేరుకుని ఏం లేదన్నట్టు తలూపి మెల్లగా ప్లేట్లో ఉన్న రెండు ఇడ్లీలని అందరూ తినేలోపే ఖాళీ చేసింది. ఇంకో రెండు ఇడ్లీలని పెట్టబోతున్న మీనాక్షి గారిని ఆపి చాలత్తయ్య అంది తను. ఎంత తిన్నావే, ఈ రెండు వేసుకో, తినకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుంది, మొన్నే కదా నువ్వు కళ్ళు తిరిగి పడిపోయింది. అత్తయ్య అది స్ట్రెస్ వల్ల పడ్డాను కానీ నీరసానికి కాదు. స్ట్రెస్ అయినా సరే తిండి సరిగా తింటే అన్నీ మన కంట్రోల్లోనే ఉంటాయి, మూసుకొని తిను అని కసిరి రెండు ఇడ్లీలను ప్లేట్లో వేసి చట్నీ వేసింది ఆవిడ. తినక తప్పలేదు తనకి. అవును ఖుషి, నువ్వు పెళ్ళైనప్పటి నుండి సరిగ్గా తినట్లేదు, ముందు బాగానే తినవే, ముందు బాగా తినవే, అసలే సన్నగున్నావు, ఎముకలు తప్ప ఏం కనిపించట్లేదు అని నిషిత కూడా అంది. నువ్వు కూడా తినవే, నువ్వేమైనా డ్రమ్ములా ఉన్నావా, నువ్వు కూడా సన్నగానే ఉన్నావు అంది ఉక్రోషంగా. అబ్బా తినేటప్పుడు గొడవేంటి, తినండి. అప్పటికే భర్త కోపాన్ని చూసిన లలిత గారు భయపడి ఇద్దరిని చిన్నగా కసిరింది. అందరూ తిన్నాక పంతులు గారికి ఫోన్ చేయడంతో అరగంటలో అక్కడికి వచ్చారు ఆయన. పంతులు గారు, మా రెండో అబ్బాయి అలాగే కుమార్ కూతురు నిషిత జాతకాలు, వీటిని చూసి ముహూర్తం నిర్ణయించండి అని జాతకాలను పంతులు గారికి ఇచ్చారు సుదర్శన్ గారు. జాతకాలని క్షుణ్ణంగా పరిశీలించి సుదర్శన్ గారు 6 వారాల తర్వాత అంటే నెల 15 రోజులకి అద్భుతమైన ముహూర్తం ఉందండి అని చెప్పారు పంతులు గారు. నెల రోజుల్లో లేవా పంతులు అని కనుబొమ్మలు ముడిచి అడిగారు కుమార్ గారు. మంచి ముహూర్తాలు ఉన్నాయి కానీ అద్భుతమైన ముహూర్తం ఇదే ఉందండి, ఖాయం చేయమంటారా? కుమార్ పెళ్లి పనులకే మనకి చాలా టైం పడుతుంది, ఈ టైం కూడా మనకి సరిపోదు, కానీ అడిగావని నెల రోజులకి ఒప్పుకున్నాను. నెల రోజుల కోసం అడిగి.
ఆగిన వాడివి ఇంకో 15 రోజులు ఆగలేవా? మీ ఇష్టం బావా! కానీ నా కూతురు పెళ్ళి నేను గ్రాండ్గా చేయాలనుకుంటున్నాను. అలాగే చేస్తాను. గ్రాండ్గా ఎందుకు డాడ్? సింపుల్గానే చేస్తే సరిపోతుంది కదా! నిషి, మీ నాన్నకి నువ్వు ఒక్కగానొక్క కూతురివి కదా! ఆ మాత్రం కోరుకోవడంలో తప్పులేదులే అని సుదర్శన్ గారు చెప్పేసరికి మౌనంగా ఉండిపోయింది. అందరిలా చీప్గా కాకుండా నా కూతురి పెళ్ళి ఎవ్వరూ చేయలేనంత గ్రాండ్గా చేస్తానన్నాడు కుషిత వైపు చులకనగా చూస్తూ. తనకి కూడా తండ్రి బ్రతికే ఉంటే నా పెళ్ళి కూడా ఇంత గ్రాండ్గా చేసేవారేమో కదా అనుకోకుండా ఉండలేకపోయింది కుషిత. అలా అనుకోగానే మనసు భారంగా మారిన పెదవుల మీద మాత్రం నవ్వుని చెరగనివ్వలేదు. మామయ్య, పెళ్ళిని గ్రాండ్గా చెయ్యి, తప్పులేదు. కానీ ఒకరిని తక్కువ చేసినట్టు మాట్లాడటం తప్పు కదా గంభీరంగా వచ్చింది సామ్రాట్ వాయిస్. అంటే అల్లుడు అది నేను కూడా అలాగే అన్నాను. నీకు వేరేలా అర్థమైనట్టుంది అన్నాడు కవర్ చేస్తూ. ఎన్నిసార్లు కవర్ చేస్తావో చెయ్యి మామా. కసుండి మాత్రం కాకుండా చూసుకో అనుకున్నాడు. కన్నింగా ఆయన్నే చూస్తూ. అతని చూపుకి భయపడి తల తిప్పేశారు కుమార్ గారు. ఏంటి సామ్రాట్ నువ్వనేది? నథింగ్ డాడ్, మామయ్య అర్థమయ్యేలా చెప్పాడు కదా చాలు. పంతులు గారు, వచ్చే నెల డేట్ ఫిక్స్ చేయండి. అలాగే సుదర్శన్ గారు, ఈ రోజు మంచి ముహూర్తమే కాబట్టి లగ్నపత్రిక రాస్తాను అని పంతులు గారు లగ్నపత్రిక రాసి సంభావన తీసుకుని వెళ్ళారు. మీనాక్షి గారు దేవుడి గదిలో ఓ లగ్నపత్రిక పెట్టి దండం పెట్టుకుని బయటకు వచ్చింది. కుమార్, ఈ రోజు మంచి రోజే కాబట్టి పిల్లల్ని షాపింగ్కి పంపించి మిగిలిన పనులు మనం చూసుకుందాం. అలాగే బావా, రేపు నిషిని మా ఇంటికి తీసుకెళ్తాను. అదేంటి కుమార్, ఇక్కడే ఉంటే ఏమవుతుంది? నేను వద్దన్నాను అండి. జరిగేది పెళ్ళి కదా, కాబోయే వాళ్ళు ఒకరినొకరు చూసుకోకూడదు. అందుకే నిషిని తీసుకెళ్ళమన్నాను అని మీనాక్షి గారు చెప్పేసరికి ఒప్పుకోక తప్పలేదు. సుహాస్ మాత్రం నిషి రేపు ఉండదని తెలిసి డల్ అయినా ఈ రోజు తనతో టైం స్పెండ్ చేయాలని అనుకున్నాడు. పిల్లలు మీరు షాపింగ్కి వెళ్ళండి. అలాగే డాడ్. బావా నేను రాలేను, నాకు కాలేజ్ ఉంది. బామర్ది రేపు కాలేజీకి వెళ్ళొచ్చు, ఈరోజు మాతో పాటు ఎంజాయ్ చేయి. లేదు చిన్నబాబా, ఈ రోజు నుండి ప్రాక్టికల్స్ ఉన్నాయి, తప్పకుండా అటెండ్ అవ్వాలి. తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ అయిపోయాక చిన్నబాబా పెళ్ళికి హాలిడేస్ వస్తాయి. ఓకే, బాగా చదువుకొని వచ్చాయి. పద నిన్ను కాలేజ్లో డ్రాప్ చేసి మేము వెళ్తాం. బైక్ మీద వెళ్తాలే బావా, ఇక్కడ నుండి కాలేజ్ దగ్గరే కదా. అలాగే వెళ్ళు, కానీ సేఫ్గా డ్రైవ్ చేయి అంటూ తమ్ముడి చెంపపై చేయి వేసి నిమిరింది కుషిత. సరే అక్క అని రూమ్లోకి వెళ్ళి బైక్కి తీసుకుని వచ్చి తల్లికి చెప్పేసి వెళ్ళిపోయాడు సామ్రాట్. కుషిత, సుహాస్, నిషిత కూడా అందరికీ చెప్పేసి షాపింగ్కి వెళ్ళారు. సామ్రాట్ స్టీరింగ్ అందుకుంటే సుహాస్, నిషిత వెనక కూర్చుంటారు. ముందు సీట్ మాత్రమే ఖాళీగా ఉండటంతో చచ్చినట్టు కూర్చుంది అతని పక్కన. సుహా, ఈరోజు వర్షం ఏమైనా పడుతుందంటావా? డ్రైవింగ్ చేస్తూనే అడిగాడు సామ్రాట్. లేదన్నయ్య, ఎండ మండిపోతుంటే వర్షం పడుతుందా అంటావేంటి అన్నాడు అయోమయంగా. ఏం లేదులే, వర్షం పడుతుందేమో అని అనిపించింది అన్నాడు ఓరగా కుషితను చూస్తూ. ఇండైరెక్ట్గా తను అతని పక్కన కూర్చోవడం వల్లే అన్నాడని అర్థమై కోపంగా చూసి సాంగ్స్ పెట్టింది.
వినడానికి.
అనుకోలేదు జానకి పతి కాగలడని ఆనాడు ఆనాడు అనుకోలేదు అని పాట వస్తుంటే కుస్తీకి తన పెళ్ళి గుర్తొచ్చి మాచెస్ వేరే సైడ్ పెట్టింది. బుచ్చమ్మో చిన్నాపి చంపాలచ్చమ్మో కోపంలో ఎంతో ముద్దమ్మో కోపంగా మోతి సవ్వమ్మో బంతి ముద్దుల్లో ముద్ద బంతల్లే ఎంత ముద్దుగున్నావే వెండి బొమ్మల్లే జల్లుమంటున్నావే నీలో చింత చిగురు పులుపు నాటి మట్ట పువ్వులు చిక్కే వెలుతురు గుడ్డు నోట్లు తొట్ట. ఆ పాటకి తనని ఓవర్గా చూస్తూనే నవ్వుకుంటున్న సామ్రాట్ని కోపంగా చూస్తూ ఆ సాంగ్ కూడా ఆఫ్ చేసి కోపంగా స్పీకర్ బాక్స్ని కొట్టబోయి మళ్ళీ కొడితే తనకే దెబ్బ తగులుతుందని కంట్రోల్ చేసుకుంది. సాంగ్స్ బాగుంటే ఎందుకు ఆఫ్ చేశావ్ వదినా అని రాగం తీసి కుస్త కోపానికి ఆజ్యం పోశాడు సుహాస్. నీకు సాంగ్స్ కావాలి అనుకున్నప్పుడు ముందుకు వచ్చి కూర్చో పెట్టుకో. నన్ను గెలక్కు. ఎక్కువ చేస్తే కారులో నుండే తోసేస్తా అని వార్నింగ్ ఇచ్చి విండో వైపు చూపు తిప్పేసింది. నేనేమన్నానే ఇంతలా ఫైర్ అవుతుంది అన్నాడు నిషిత చెవిలో భయంగా. ఆ సాంగ్స్ దాని పెళ్ళిని గుర్తు చేసినట్టుంది. సైలెంట్గా ఉండు అని కసిరేసరికి మామూలుగా చెప్పొచ్చు కదే అది కోప్పడి నువ్వు కసిరి నేనెందుకు ఇంకా ఉక్రోషంగా అడిగాడు.